హాయ్, హలో, నమస్తే, welcome back to Ayaan vlogs, my YouTube channel అండి. అమ్మో ఇన్ని కనకాంబరం పువ్వులా, అమ్మో ఎన్నో గుత్తులు గుత్తులుగా ఉన్నాయి. వీళ్ళు ఈ కనకాంబరం మొక్కలకి ఏ what A water పోస్తారో పదండి వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాము. అమ్మో ఇన్ని మొక్కలా కనకాంబరం మొక్కలు, ఈ ఎండాకాలంలో కూడా ఇన్ని కనకాంబరం మొక్కల్ని పెంచుతున్నారు అని అంటే వీళ్ళు ఏ వాటర్ పోస్తారో అడిగి తెలుసుకుందామండి. చూడండి, కొమ్మ కొమ్మకి పువ్వులు ఉన్నాయండి. అస్సలు ఆకులే తక్కువ కనపడుతున్నాయి. చూడండి, చూస్తున్నారు కదా ఈ కంకిలను, కనకాంబరం మొక్కలకున్న ఈ కంకెలను చూడండి ఎంత బారుగా ఉన్నాయో. అసలు ఒక్కో కంకికి ఎన్ని పూలు ఉన్నాయో చూడండి. నాకే ఆశ్చర్యంగా ఉందండి. ఈ ఎండాకాలంలో కూడా ఈ కనకాంబరాలు ఎంత ఎర్రగా వచ్చాయో. ఆకులైతే ఎంతో పచ్చగా అందంగా ఉన్నాయండి. పూల కంటే ఈ ఆకులే ఎంతో పచ్చగా ఎంతో అందంగా ఉన్నాయి కదండి. మీరే చూస్తున్నారు కదా, చూడండి స్క్రీన్ మీద కనపడుతున్నట్టు. వీళ్ళను ఈ ఇత్తనాలు ఎలా వేస్తారు ఏంటి అని అడిగానండి. ఎండాకాలంలో వచ్చిన ఇత్తనాలన్నీ వానాకాలంలో వర్షాలు పడినప్పుడు ఈ ఇత్తనాలు చల్లుతారంటండి. ఆ ఇత్తనాలు ఎలా స్టోర్ చేస్తారు అంటే ఒక కవర్లో ఉంచి ఆ కవర్లోనే ఎండలో ఎండబెడతారంటండి ఇత్తనాలు. వానాకాలం వచ్చినప్పుడు ఒక బౌల్ తీసుకొని ఆ ఇత్తనాలన్నీ ఆ బౌల్లో కొన్ని వాటర్ పోసి ఇరవై నాలుగు గంటలు పాటు నానబెట్టి ఈ వర్షాకాలం వచ్చినప్పుడు ఈ ఇత్తనాలన్నీ మట్టి అంతా మెత్తగా చేసిన తర్వాత పేడ వేసి ఈ మట్టిలో పేడ కలిపి ఏ ఎరువులు వేయరంటండి. నేను అడిగి తెలుసుకున్నాను. ఇవన్నీ ఆర్గానిక్ మొక్కలండి, మాయి ఆర్గానిక్ కనకాంబరాలు అని చెప్పారండి. అలా వేస్తారంటండి వీళ్ళు. మట్టి మెత్తగా చేసి కొంచెం పేడ వేసి ఈ ఇత్తనాలు చల్లుతారంటండి. వాళ్ళు మొక్కలకు వేసే సీక్రెట్ చెప్పారండి. ఎరువులు కానీ ఏమైనా కెమికల్స్ కానీ వేస్తారా, నీళ్ళల్లో పౌడర్ రూపంలో కలిపి వేస్తారా అని అడిగానండి. వాళ్ళైతే వేయరంటండి. వాళ్ళు ఒక సీక్రెట్ చెప్పారండి. ఇన్ని పూలు రావటానికి గల కారణం గిన్నెలు గిన్నెలు పువ్వులు వద్దన్న వారానికి ఒకసారి కోస్తారంటండి. చెట్లు అన్నిటికీ కలిపి ఒక పావు కేజీ వరకు వస్తాయంటండి. చూడండి, వద్దన్న పువ్వులేనండి. వాళ్ళు చిన్న ట్రిక్ చెప్పారు కదండి, మీకు చెప్పాను. ఇలా వేస్తారంటండి, విత్తనాలు ఇలా చల్లుతారంట. చూడండి ఎంత ఎర్రగా ఎండ ఉన్నా ఉన్నప్పటికీ ఎన్ని కనకాంబరం పువ్వులు అసలు కొమ్మ కొమ్మకు ఉన్నాయి కదండి. వాళ్ళైతే ఆ వాటర్ కూడా పోస్తారంటండి. ఆ వాటర్ ఏంటో వీడియో చివరిలో చెప్తారని చెప్తాను అని అన్నారండి. నేనైతే అడుగుతూనే ఉన్నాను, ఏ వాటర్ పోస్తారు ఏంటి చెప్పండి అని, మీ సీక్రెట్ ఏంటో చెప్పండి అని నేను అడుగుతూనే ఉన్నానండి. వాళ్ళు చెప్తాను చెప్తామంటున్నారు. ఆ వాటర్ అయితే పోస్తే గనక ఇన్ని కనకాంబరం పువ్వులు చూడండి ఎన్నో రాలిపోయి ఉన్నాయి కదండి. ఇన్ని పువ్వులు రావటానికి గల కారణం ఆ వాటర్ పోస్తారంటండి. చూడండి అసలు కొమ్మ కొమ్మకు పూలు ఉన్నాయి కదండి. మీరే చూస్తున్నారు కదా. ఏ కెమికల్స్ వేయరంటండి వీళ్ళు, ఏ పౌడర్స్ వేయరంట ఎక్కువ పువ్వులు రావటానికి. కానీ ఆ వాటర్ పోస్తారంటండి. ఆ వాటర్ ఏంటంటే చెప్తాను చెప్తాను అని అన్నారండి. ఆర్గానిక్ కనకాంబరాలండి మావి, ఏ కెమికల్స్ వేయమండి అని చెప్పారండి. చూడండి అసలు ఎన్ని పువ్వులు ఉన్నాయో, కొమ్మ కొమ్మకి పువ్వులు ఉన్నాయి కదండి. అసలు ఈ పువ్వులు రంగు చూస్తుంటేనే ఎంతో కలర్ఫుల్గా ఉన్నాయి కదండి పువ్వులు. ఆకులైతే అసలు ఎంత పచ్చగా ఉన్నాయో ఈ ఎండాకాలంలో కూడా చూడండి. ఏ సీజన్లో అయినా వస్తాయంటండి పువ్వులు గుత్తులు గుత్తులుగా. అలా విత్తనాలు నానబెట్టి వేస్తే గనక ఏ ఎరువులు వేయరంటండి, ఆ వాటర్ ఒకటి పోస్తారంట వీళ్ళు. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోని అయితే ఎక్కడా స్కిప్ చేయకండి. ఈ ఎర్రగా ఉన్న కనకాంబరం పువ్వులు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. అసలు ఈ కనకాంబరాలు ఈ మొక్కలు ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకండి ప్లీజ్ అండి. మనందరం యూట్యూబ్ ఫ్యామిలీ కదండి. మా వీడియో అలా టచ్ చేసి వెళ్ళిపోకండి. మా వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ మా వీడియోని షేర్ చేయండి. చూడండి ఎన్ని పువ్వులు ఉన్నాయో అసలు. ఈ కనకాంబరాలను చూస్తుంటే ముచ్చటేస్తుంది కదండి. ఎంతో మంచి ఎర్రటి రంగులో ఉన్నాయి కదండి. ఆకులైతే ఎంత పచ్చగా కనబడుతున్నాయో చూడండి. మనందరం యూట్యూబ్ ఫ్యామిలీ కదండి. పెద్ద పెద్ద యూట్యూబర్స్ వీడియోసే కాదండి, మా లాంటి చిన్న యూట్యూబర్ వీడియోస్ కూడా చూస్తూనే ఉండండి ప్లీజ్ అండి. ఈ కనకాంబరాలు ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో చిన్న కామెంట్ చేయండి ప్లీజ్ అండి. మా ఛానల్లో వచ్చే కొత్త కొత్త వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి ప్లీజ్ అండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో అలా చూసి వెళ్ళిపోకండి. మీకు నచ్చితే కనుక మీరు చిన్న లైక్ ఇవ్వండి ప్లీజ్ అండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వాళ్ళు ఏ వాటర్ వేస్తారు అని అని అడిగానండి నేను. ఆ వాటర్ ఏంటి అంటే కొట్టుడు పంపు ఉంటుంది కదండి, ఆ పంపు వాటర్ పోస్తారంట. అవైతే భూమిలో నుండి వస్తాయి కదండి, అందుకనే బలమని చెప్పారండి. ఆ వాటరు రోజు ఉదయము సాయంత్రము రెండు పూట్ల పోస్తారంటండి. అందుకని ఇంత ఎర్రగా ఇంత అందంగా మా కనకాంబరం మొక్కలు వస్తాయని చెప్పారండి. ఏ ఎరువులు వేయరంటండి, ఏ పౌడర్సు వేయరంట. వాటర్లో కలిపి ఉట్టి బోరు వాటర్ వేస్తారంటండి.
अस्सलाम वालेकुम क्या కనకాంబరం
అదే కొట్టుడు పంపు వాటర్ వేస్తారంట. అదేనండి వాళ్ళ సీక్రెట్, ఇన్ని పూలు రావటానికి గల కారణం.
కాలే మకానా.
ఏ సీజన్లోనైనా గుత్తులు గుత్తులుగా అలాగే గిన్నెలు గిన్నెలుగా వస్తాయంటండి వీళ్ళకి కనకాంబరం పువ్వులు.
हाँ हाँ। हाँ, ये फोन एक खराब हो गया माँ, अच्छा करा ले को बच्चे का पानी का ये हो गया तो देखो, दूध का डब्बा खराब हुआ तो लेकर ये।
చూడండి, స్క్రీన్ మీద కనపడుతున్నట్టు ఎన్ని పువ్వులు కోస్తున్నా వారానికి మళ్ళీ గిన్నెలు గిన్నెలు పువ్వులు వస్తూనే ఉంటాయంటండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్ అండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో అలా వదిలి వెళ్ళిపోకండి ప్లీజ్ అండి. ఎన్ని వీడియోస్ తీస్తున్నా అసలు లైక్లే రావట్లేదండి, ప్లీజ్ అండి. చిన్న లైక్ ఇవ్వండి. చూడండి ఎన్ని గుత్తులు గుత్తులుగా ఉన్నాయో, ఈ కంకెలకు ఎన్ని పువ్వులు ఉన్నాయో అసలు చూడండి, మీరే ఆశ్చర్యపోతారండి. చిన్న తోటలా అనిపిస్తుంది కదండి, ఇంట్లోనే పెంచుకుంటున్నారండి. వాళ్ళ పెరట్లో మొక్కలు చాలా ఇష్టంగా పెంచుకుంటారండి. చూడండి, ఉదయం సాయంత్రం వాటర్ అయితే బోరు వాటరు వేస్తారంటండి, కొట్టుడు పంపు వాటర్ అండి. చూడండి అసలు ఎన్ని పువ్వులు ఉన్నాయో, అసలు అసలు కొమ్మ కొమ్మకు పువ్వులు ఉన్నాయి కదండి. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అప్పుడు వరకు ప్లీజ్ ప్లీజ్ అండి, మా వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి. అసలు ఇన్ని రోజుల నుండి వీడియోస్ చేస్తున్నావు కదా, లైక్లు ఏమన్నా వస్తున్నాయా, సబ్స్క్రైబర్స్ ఏమన్నా పెరుగుతున్నారా అని మా రిలేటివ్స్ అడుగుతున్నారండి, మా ఇంట్లో వాళ్ళు అడుగుతున్నారు.
निकाल के अच्छा।
చూడండి కొమ్మ కొమ్మకు పువ్వులు ఉన్నాయి కదండి. చూడండి ప్లీజ్ అండి, మా ఛానల్ కూడా సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. ఈ కనకాంబరాలు ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో చిన్న కామెంట్ చేయండి. మా ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అప్పటి వరకు మా వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి ప్లీజ్ అండి. మా వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకండి. ఈ కనకాంబరాలు చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. విత్తనాలు అలా నానబెట్టి మీరు కూడా వానాకాలంలో విత్తనాలుని చల్లుకొని మన ఇంట్లో ఉన్న కొద్దిపాటి ప్లేస్లోనే మొక్కలను చక్కగా ఆనందంగా పెంచుకుందామండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి ప్లీజ్ అండి. ఇంకో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తానండి ప్లీజ్ అండి.